ప్రభా అక్బర్ గారికి సాక్షి ఎంత నాకు తెలియదు ఆ రెడ్డి గారికి నమస్కారం ఏదో ఇసుకద రాసినారు నాకు రాస్తే ఏమి కాదులే దోచుకున్నాను దాచుకున్నాను ఏంటో రాసినావు నువ్వు పుట్టింది చిత్తూరులో ఎలగబెట్టింది విశాఖపట్నం ఐదేళ్ళు మళ్ళీ ఇటుకు వచ్చినావు నీ కథ చెప్పాల చేంతాడంత ఉంది ఇద్దరు కూలో పట్టుకోని రాసినారా ఏం తెలుసు మీకు లెటర్ పంపించిన ఆ చూడే అక్బర్ గానికి ఏంటికి భయపడతారా మీకు నేనా దొంగతనం చేస్తే భయపడతా మొత్తం పెన్నేలానే దోచుకుంటు కదా నీ అమ్మ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఇబ్బందులు మాట్లాడతావు నువ్వు తెలియని పనికి ఏం చేస్తావురా రాస్తావా ఉంటావుడా రాస్తావురా రాయి కావాలంటే ఎవరు భయపడరు నీకు చేయొద్దు లే ఐదేళ్ళు ఏం చెప్తాడ్రా నీకత్ చెప్పంటావా ఎలక్షన్ టైంలో అమెరికాకు పోయినావు ఎట్కి పోయినావురా నీ పిల్లల చదువు కూడా రాదు లా నుండి రికమెండ్ చేసి పంపించినారంటే నీకు అంతే పండవా మూస మొత్తం దోచుకున్నారా నీ అమ్మ పెండా లిస్కెళ్ళ లేకుండా పోయింది లే ఇండస్ట్రీస్ ఉన్నాయి పర్మిషన్ తీసుకో తోడలే ఎవడు నీ బాస్ గురించి చెప్పామంటావా ఏం దొరికింది రాదు మోటార్ సైకిల్ రా మేము కార్లో మా పిల్లలు కార్లో దిగేటప్పుడు மாடுதா நூடம் டேரா மயபடாச பண்ணோ பாப்பாஷா இது கூல படுக்க அது ஃபோட்டோ நேப்பால இப்போ எவ்வளோ எந்த ஏன் செடா தோல்னரா ஆண்டே பிக்குத்தார் மொத்தம் நதி எந்த தோல்க்குட்டர நெம்ம லே இது எண்ணி போதா పేపర్లు సాక్షి పేపర్లు పేపర్లు అమ్ముకోడానికి ఏం చేస్తుంది సచివాలయంలో హోరాలు చేస్తుంది నువ్వు మాట్లాడతావు కదరా ఏం పిక్తావురా ఏం జర్నలిజమా మరి మరి చెప్పినట్టు తెలంగాణ సీఎం మీరు డబ్బులు అనుకున్నారు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారా ఏం పిక్తావు రాశిక ఏం పిక్తావు ఏం పిక్తావురా నువ్వా నీ చెప్తే చేస్తాడంతుంది లే నీ పిల్లలు చదువు వచ్చాను అమెరికా ఇట్లా పంపిస్తు ఏ రికమెంట్ అంత పంపిస్తు దోచుకోండి దోచుకో చెప్పాల్సి వస్తుంది కథ నాకు తెలుసు మూసుకో లేరు ముడ్డీ ముడ్డి దుర్చుకునే పండిరాదురా అప్పుడు పేపర్లు ఉంటాయండి పాతకాలంలో డెబ్బైలో ఎనభైలో ఆ కార్బన్ వేరే చీప్ కార్బన్ వాడతా ఒకవేళ బుడ్డి దుర్చుకుందామని తీసుకుంటే బుడ్డికి అవుతుంది నల్లగా దానికి కూడా పది ర పనికిరాదురా పేపరు ఏం చేస్తారు రా కేసు మళ్ళీ నీ మీద వేస్తా కేసు మూసుకో దోసుకున్నా నీ అబ్బారా లే దోచుకుంటా రావరా దోచుకుంటా ఏం చెప్పు ఏం చెప్తావురా దోచుకునే దానికే ఉన్నారు రెడీగా ఇప్పుడు అక్కడ నదన్ టైప్ అయిస్తున్నారు కదరా మళ్ళీ మాట్లాడతావు మాట్లాడతాం పేపర్ ఒకటి నీకు చేస్తావు ఇంకా మా వాళ్ళ అనాల చేతకాని తనము లేకపోతే మంచిగా ఉందాం తనము చంద్రబాబు నాయుడు తెలుసుకోడానికి మాకు చెప్తున్నాడు వాళ్ళు చేసిన మీరు చేయద్దండి చాలా మాట్లాడతారు వస్తారు ఐదో తెచ్చి అందరి గురించి మాట్లాడతారు ఎవడు అడిగేవాడు లేడని మాట్లాడతారా లే సత్తాచన దేశం అంతా అందరినీ దోచుకుని నా కొడకలరు పని ఇప్పుడు తెస్తారు దోచుకుంటున్నాడు ఎరదిరా ఇసుకే వద్దా ముసుకో చేసిన ఇప్పుడు ఎంపీవా పంపిస్తావు నువ్వా ముస్కా